హాయ్ అండి, నమస్తే అండి. Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నేను ఆన్లైన్లో కొన్ని డ్రెస్సులు ఆర్డర్ ఇచ్చానండి. అమెజాన్లో రెండు డ్రెస్సులు ఆర్డర్ ఇచ్చాను. నెక్స్ట్ మీషోలో ఒక డ్రెస్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఇది మీషోలో ఆర్డర్ ఇచ్చాను, ఇవేమో అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను. ఈ రెండు డ్రెస్సులు నేను ఫస్ట్ టైం అండి డ్రెస్సులు ఆర్డర్ ఇవ్వటం ఆన్లైన్లో. ఒకసారి అలాగే శారీ ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఆ శారీ అస్సలు బాగాలేదు. అసలు యూట్యూబ్లో మధ్యలో యాడ్స్ వస్తాయి కదండి, ఆ యాడ్స్ చూసి నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను అనమాట. అది వచ్చాక చూస్తే అసలు ఎంత అంటే దానిలో చూసిన దానికి ఇక్కడ వచ్చిన దానికి కూడా కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. ఇంకా అప్పటి నుంచి నేను భయపడి అసలు ఆన్లైన్లో డ్రెస్సులే ఆర్డర్ ఇవ్వలేదు. ఇప్పుడేమో చాలామంది ఇంకా ఆన్లైన్లో తీసుకుంటున్నారు కదా, అందరూ చెప్తున్నారనమాట అమెజాన్లో బాగుంటున్నాయి, మీషోలో బాగుంటున్నాయి, ఫ్లిప్కార్ట్లో బాగుంటున్నాయి అని. నేను ఎప్పుడు చాలా నుంచి చూస్తున్నాను, కొన్ని డ్రెస్సులు అయితే నచ్చుతున్నాయి. విష్ లిస్ట్లో కానీ కార్ట్కి కానీ యాడ్ చేస్తున్నానండి. అలా ఛానల్ నుంచి విష్ లిస్ట్లో యాడ్ చేయడము, అవేమో కొన్నాళ్ళకి స్టాక్ అయిపోయాయి, స్టాక్ లేదు అని రావటము, ఇలా ఛానల్ నుంచి జరుగుతుందండి. చాలామంది నాకు తెలిసిన అలాగే ఉండుంటారు, ఏమో క్వాలిటీ ఎలా ఉంటుందో, క్లాత్ ఎలా ఉంటుందో, అసలు ఉన్నట్టు దానిలో ఉన్నట్టు వస్తుందో రాదో అని భయపడతారు. సరే ఒకసారి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, ఆన్లైన్లో తీసుకోవడం బెటరా వేస్టా అన్నది ఇలా మీకు చూపిస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా. ఆన్లైన్లో బెస్ట్ అయితే చక్కగా ఆన్లైన్లోనే తీసుకోవచ్చు, లేదంటే బయట షాప్స్లో కావాలంటే షాపింగ్ మాల్స్కి అది వెళ్ళి తీసుకోవచ్చు. అసలు ప్రైస్లు అయితే మాత్రం రీజనబుల్గానే ఉన్నాయి. మరి లోపల క్లాత్ అయితే వాళ్ళు ఇచ్చినట్టు ఉందా లేదా డ్రెస్సులు అన్నది ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. నాకు కానీ ఇప్పుడు ఇవి నచ్చాయి అనుకోండి, చక్కగా నేను ఈసారి నుంచి పిల్లలకు కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేస్తాను అనమాట. మా వదినాలు అందరూ కూడా ఆన్లైన్లోనే ఇస్తారు, నేను మాత్రం ఎప్పుడూ ఆన్లైన్లో ఇవ్వలేదు. చూసేద్దాం అసలు ఎలా ఉన్నాయో ఏంటో. ఓపెన్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇవి అమెజాన్లో ఆర్డర్ ఇచ్చిందనమాట. ఇది ఇప్పుడు వేసుకొని మీకు వేసుకొని కూడా చూపిస్తాను ఎలా ఉందో ఏంటో మీకు కూడా చెప్పండి. ఇదొకటి, ఇదొకటి. దీనిలో అయితే వీటన్నిటిలో ఇప్పుడు ఈ డ్రెస్సుల్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. నాకైతే ఈ కలర్ లేదు, అందువలన ఇది ఆర్డర్ ఇచ్చాను అనమాట. మెరూన్ ఉంది కానీ ఈ కలర్ అయితే లేదు. సో ఈ కలర్ కూడా అసలు ఎప్పుడూ తీసుకోలేదండి. నేను ఎక్కువ బ్లూ పింకే తీసుకుంటాను, లేదంటే మెరూన్ బ్లాక్. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇదైతే తీసుకున్నాను, green colour. చూద్దాము ఇప్పుడు వేసుకొని ఎలా ఉంటుందో ఏంటో.
సైజ్ అయితే లార్జ్ ఇచ్చానండి ఆర్డర్. సరిపోతుందో లేదో ఇప్పుడు చూడాలి. ఇదిగోండి డ్రెస్ అయితే వేసుకొచ్చాను. డ్రెస్ లుక్ అయితే ఇలా ఉందండి. హ్యాండ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇది మెటీరియల్ వచ్చి కాటన్ సిల్క్ అంటండి. చాలా చాలా బాగుంది. ఇంకా కింద బాటమ్ కూడా ఎలా ఉంది అన్న చూపిస్తాను. నేను సైజ్ కొంచెం ఎక్కువే ఆర్డర్ ఇచ్చానండి. నేను లార్జ్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. మీడియం సైజ్ ఆర్డర్ ఇస్తే సరిపోతుంది. ఫస్ట్ టైం కదా ఆర్డర్ ఇవ్వటం, మళ్ళా చిన్న సైజ్ అయితే రిటర్న్ పెట్టడం ఇదంతా ఎందుకు అని చెప్పేసి నేను లార్జ్ ఆర్డర్ ఇచ్చాను. ఇది కొంచెం ఆల్టరేషన్ చేయించుకుంటే సరిపోతుంది, లేదంటే ఉతికినా కానీ కొంచెం షింక్ అవుతుందండి. ఇదిగోండి డ్రెస్ అయితే ఇలా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్లెయిన్గా ఇచ్చేయకుండా డిజైన్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ సైడ్ కూడా అలాగే వచ్చింది. ఇంకా చున్నీ వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో. ఇది మెటీరియల్ అయితే కాటన్ సిల్క్ అండి. దీనిలో రకరకాల కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి చున్నీ అయితే వేసేసుకున్నాను. లుక్ అయితే చాలా బాగుందండి. ట్రెడిషనల్ వేర్ చాలా బాగుంది. ఇంకా పండగలకి కానీ పార్టీ వేర్ కింద కానీ వేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దీని ప్రైస్ ఎంత అన్నది నేను చెప్తానండి మధ్యలో. నాకైతే డ్రెస్ చాలా చాలా నచ్చిందండి. అసలు ఈ రేటుకి చాలా బాగుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతుందండి. దీనిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా. నాకైతే ఈ కలర్ నచ్చి ఇది ఆర్డర్ ఇచ్చాను అనమాట. రేట్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట, సెవెన్ నైంటీ నైన్. దీనికి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీకు కూడా కొనుక్కోవాలనిపిస్తే తప్పకుండా కొనుక్కోండి. ఇప్పుడైతే ఈ డ్రెస్ కూడా వేసుకొని చూపిస్తానండి. ఈ డ్రెస్ మీకు నచ్చిందా? దీని ప్రైస్ వచ్చి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి, అంటే ఎయిట్ హండ్రెడ్ పడింది. ఇప్పుడైతే ఈ డ్రెస్ వేసుకొని చూపిస్తాను, ఇది కూడా చూడండి. ఇదిగోండి ఇంకా సెకండ్ డ్రెస్ అయితే ఇలా ఉందన్నమాట. కలర్ చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఆన్లైన్లో నేను ఫస్ట్ టైం ఆర్డర్ ఇచ్చిన డ్రెస్సులు రెండు కూడా, డ్రెస్సులు మూడు కూడా చాలా బాగున్నాయి. అంటే నేను మీషోలో ఆర్డర్ ఇచ్చింది అయితే చూడలేదు, కానీ ఈ డ్రెస్సులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ముఖ్యంగా దీని కలర్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది అనార్కలి మోడల్ అనమాట, కట్ ఏమి ఉండదండి. ఇంకా లోపల బాటమ్కి కూడా పాకెట్ ఇచ్చారండి. నాకైతే ఈ డ్రెస్ పిచ్చి పిచ్చిగా నచ్చింది. అసలు ఈ కలర్ నాకు లేనే లేదు. ఫస్ట్ టైం ఆర్డర్ ఇవ్వటం కదా, ఎలా ఉంటుందో ఏంటో, అసలు సైజులు సరిపోతాయో లేదో, అసలు దానిలో ఉన్నట్టు వస్తుందో లేదో పిక్చర్స్లో అన్నట్టు అనుకున్నా నేను. కానీ అసలు నాకు ఇప్పుడు అనిపిస్తుందండి, ఇంకా షాపింగ్ మాల్స్కి అది వెళ్ళి తీసుకోవడం, అందరిలో అలాగ నించొని వెయిట్ చేయడం ఇదంతా వేస్ట్. ఇక్కడ చక్కగా ఆన్లైన్లో అయితే ఇలా ఆర్డర్ పెట్టేసుకుంటే నచ్చిన డ్రెస్ నచ్చిన కలర్లో నచ్చిన రేట్లో చాలా చాలా బాగుంది.
మీకు ఎలా ఉంది? ఈ డ్రెస్ నచ్చిందా? ఇందాక వేసుకున్నాను కదా ఫస్ట్ డ్రెస్, అది నచ్చిందా అన్నది కామెంట్ చేయండి. ఇంకా దీని రేట్ కూడా మీకు తెలుసుకోవాలని ఉంది కదా, దీని రేట్ కూడా సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇంకా నాకు డ్రెస్సులకి ఎక్కువ కాస్ట్ పెట్టడం ఇష్టం ఉండదండి. తక్కువ ప్రైస్లో మంచి లుక్ కనిపించాలి డ్రెస్సులైనా శారీలైనా. నేను అలాగే ఆర్డర్ ఇస్తాను. ఇంకా చూసి చూసి ఇవి ఆర్డర్ ఇచ్చాను, నాకైతే చాలా చాలా నచ్చింది. ఇంకా బాటము చున్నీ ఎలా ఉంటాయన్న చూపిస్తాను. ఇదిగోండి చున్నీ అయితే చాలా సింపుల్గా ఉంది, అక్కడక్కడ మెరుస్తూ గోల్డ్ కలర్ థ్రెడ్తో చిన్న లైట్గా వర్క్ వచ్చింది. చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఇదిగోండి చున్నీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందన్నమాట. చక్కగా పార్టీ వేర్కి వేసుకోవచ్చు, ట్రెడిషనల్ వేర్ కింద వేసుకోవచ్చు, నార్మల్ క్యాజువల్గా కూడా వేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంది. నావి ఎప్పుడు కూడా బర్త్డేలకు కానీ పండగలకు కానీ ఎప్పుడు కూడా నేను ఒక three thousand two thousand five hundred ఆ రేట్లో లాంగ్ డ్రెస్సులు అయితే ఆర్డర్ ఇస్తున్నానండి. ఇప్పుడు ఇవి చూసాక అనిపిస్తుంది అనమాట, అయ్యో ఇన్నాళ్ళు అనవసరంగా రాంగ్ చేశానే, చక్కగా ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవాల్సింది అని చెప్పి. అంత బాగున్నాయి, ఆ డ్రెస్సులను బీట్ చేస్తుంది అనమాట. ఈ డ్రెస్ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. ఇదిగోండి క్లియర్గా చూడాలంటే మీకు ఎలా అనిపించింది, ఏ డ్రెస్ నచ్చింది అన్నది చెప్పండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఆర్డర్ పెట్టాలన్నమాట, పండగకైతే ఆర్డర్ పెడతాను. ఇది న్యూ ఇయర్కి అలా వేసుకుంటాను ఈ డ్రెస్. చూడండి సింపుల్గా ఎంత బాగుందో డ్రెస్ అయితే. ఇంకా చున్నీ కూడా చాలా చాలా బాగుంది. అసలు డ్రెస్ వేసుకున్నట్టే లేదు, చాలా లైట్ వెయిట్ ఉందండి. రెండు డ్రెస్సులు నాకు నచ్చినాయి. మీకేం నచ్చింది, ఏ డ్రెస్ నచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఇంకా నాకు రెండు డ్రెస్సుల్లో ఇది ఎక్కువ బాగా నచ్చింది అనమాట. రెండు same price seven ninety nine రూపీసే ఒక్కొక్కటి. ఎలా అనిపించినాయి అండి డ్రెస్సులు? నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చిన ఫస్ట్ టైంలోనే మంచి డ్రెస్సులు అయితే వచ్చాయండి, మంచి రీజనబుల్ ప్రైస్లో. నాకైతే ఇంకెప్పుడు కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ ఇవ్వాలనిపిస్తుందండి. ఎందుకంటే షాపింగ్ మాల్స్కి అది వెళ్ళి వేలకు వేలు తగిలేసి ఇంకా ఆ డ్రెస్సులు మహా అయితే ఒక మూడు నాలుగు సార్లు ఫంక్షన్కి వేసుకెళ్తాం. కానీ ఇవైతే మాత్రం క్యారీ చేయడానికి సింపుల్గా ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది, ప్రైస్ రీజనబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీషోలో ఆర్డర్ ఇచ్చాను అన్నాను కదండి, ఆ డ్రెస్ కూడా చూసేద్దాం ఎలా ఉందో ఏంటో.
ఇది గ్రీన్ కలరేనండి, ఇది వేరే గ్రీన్ అనమాట ఈ డ్రెస్. ఇది వేరే గ్రీన్ వచ్చింది. ఇంకా డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఇది వేసుకోవడానికి అవ్వదండి, ఎందుకంటే స్లీవ్లెస్ ఇచ్చారనమాట. నేను హ్యాండ్స్ చూసుకోలేదండి స్లీవ్లెస్ అని చెప్పి. సో ఇప్పుడు వేసుకొని అయితే చూపించలేను. ఇదిగోండి డ్రెస్ అయితే సింపుల్గా ఇలా వస్తుంది, చూసారు కదా, సింపుల్గా ఇలా వస్తుంది అనమాట. ఇంకా దీని ప్రైస్ వచ్చి లాస్ట్లో చెప్తాను. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇచ్చారు, మనం కుట్టించుకోవాలి. నేనైతే వేసుకుంటానండి, ఎందుకంటే లార్జ్ ఇచ్చానమాట ఆర్డర్. సరిపోయిందా సరిపోలేదా లూజ్ అయిందా ఇవన్నీ కూడా చూడాలి కదా. సో స్లీవ్లెస్ కాబట్టి మీకైతే చూపించకపోవచ్చు, ఇంకా రిటర్న్ పెట్టడానికి టైం ఉంది కాబట్టి అసలు వేసుకొని లూజ్ అయితే కనుక లూజ్ అయితే ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు, టైట్ అయితే అవ్వదులేండి. సో ఈ డ్రెస్ కూడా చేతులు కుట్టించుకొని త్వరలోనే మీకు కేసు చూపిస్తానండి. ఇంకా దీని రేట్ ఎంతంటే చెప్తాను, ముందు దీని చున్నీ చూసేయండి. ఇదైతే ఆ రెండు డ్రెస్సుల మీద కూడా చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది. ఇది ప్యాంట్ ఎలాస్టిక్ వచ్చిందనమాట ప్యాంట్ కూడా. ఇది మీకు బ్లూ మిక్సిల్లో కనిపిస్తున్నట్టుంది, ఇదైతే గ్రీనేనండి. ఎందుకంటే క్యామ్లో చూడడానికి అలా అనిపిస్తుంది ఇది బ్లూ టైప్, కానీ బ్లూ కాదు గ్రీనే. సో చున్నీ ఎలా వస్తుందంటే చున్నీకి వర్క్ ఇచ్చారండి. అదిగోండి చున్నీ అయితే ఇలా వచ్చిందనమాట.
ఎలా అనిపించిందండి డ్రెస్? ఇప్పుడు దీని రేట్ చెప్పేస్తున్నా. దీని రేటు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. నాకైతే ఈ ప్రైస్లో చాలా చాలా రీజనబుల్గా అనిపించింది. ఇప్పుడు ఇది నేను వేసుకుని చూపిస్తానండి మీకు, కానీ అంటే హ్యాండ్స్ పార్ట్ వరకు ఉండదు, హాఫ్ నుంచి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అన్నది. మీకు ఒక ఐడియా వస్తుంది కదా ఆర్డర్ ఇచ్చుకోవడానికి అది. ఇదిగోండి ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. చాలా సింపుల్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది. లుక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఏమొస్తుందండి, మటన్ కూడా రాదు, కేజీ మటన్. ఇదిగోండి ఎలా అనిపిస్తుంది? నాకైతే చాలా చాలా నచ్చింది, సింపుల్గా ఉంది. కాకపోతే లైనింగ్ ఇక్కడ వరకే ఇచ్చారండి, హాఫ్ వరకు ఉందన్నమాట లైనింగ్. హ్యాండ్స్ కుట్టించుకున్నాక నేను పూర్తిగా చూపిస్తాను. ఇదైతే సింపుల్గా ఇలా ఉంది. చున్నీయేనండి మెయిన్ లుక్ వచ్చేసి, చున్నీ వల్లనే బాగా లుక్ వచ్చింది. నాకు మూడు డ్రెస్సులు కూడా చాలా చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఎలా అనిపిస్తుంది ఇది? ఫోన్లో చూసిన కలర్కి బయట చూసిన కలర్కి చాలా వేరియేషన్ ఉందండి. ఇదైతే గ్రీన్ కలర్ అనమాట. చూసారు కదా ఈ మూడు డ్రెస్సులు. మీకు మీషోలో ఆర్డర్ ఇచ్చింది నచ్చిందా? మీషోలో అంటే ఈ లాస్ట్ కనపడుతుంది కదండి అది. ఈ రెండు ఏమో అమెజాన్లో ఆర్డర్ ఇచ్చినాయి అనమాట. సో ఏది నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా దీనికి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, సో మీరు కొనుక్కోవచ్చు. ఇంకా ఎలా అనిపించిందండి వీడియో? ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీ మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోలు వస్తాయండి. మన లైఫ్ స్టైల్కి సంబంధించిన విషయాలు, మంచి కిచెన్ టిప్స్ కానీ, హెల్త్ టిప్స్ కానీ, నెక్స్ట్ బ్యూటీ టిప్స్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే పిల్లలకి సంబంధించిన విషయాలు కూడా వస్తాయండి. అలాగే సంపాదించుకోవటం, పొదుపు చేయటం, ఇలాంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్కి సంబంధించిన మంచి విషయాలు కూడా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much for watching.